Right, breaking news చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు రౌస్ రెవెన్యూ కోర్టు బెయిల్ ఇచ్చింది. ఇవాళ ప్రత్యక్షంగా ఆయన కోర్టుకు హాజరవగా న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. పదిహేను వేల వ్యక్తిగత పూచికత్తుతో పాటు లక్ష సెక్యూరిటీ డిపాజిట్ చేయాలని ఆదేశించింది కోర్టు. తదుపరి విచారణను ఏప్రిల్ ఒకటికి వాయిదా వేసింది. న్యాయస్థానం నిర్ణయంపై ఆప్ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతకుముందు కేజ్రీవాల్ ను అరెస్ట్ చేస్తారని ప్రచారం జరిగినా కోర్టు బెయిల్ ఇవ్వడంతో వాటికి చెక్ పడింది. పలుమార్లు నోటీసులు ఇచ్చినా కేజ్రీవాల్ విచారణకు హాజరు కాకపోవడంతో ఈడీ కోర్టును ఆశ్రయించింది. ఇవాళ తమ ఎదుట హాజరు కావాలని కోర్టు సమన్లు జారీ చేయడంతో కేజ్రీవాల్ విచారణకు హాజరయ్యారు. ఈ కేసులో ఇప్పటికే వర్చువల్ గా ఆయన కోర్టు ముందు హాజరయ్యారు. లిక్కర్ స్కామ్లో సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు ఈడీ ఎనిమిది సార్లు నోటీసులు జారీ చేసింది. అయితే ఆయన ఒక్కసారి కూడా విచారణకు హాజరు కాలేదు. ప్రతిసారి ఏదో ఒక సాకుతో విచారణకు డుమ్మా కొట్టారు. కాగా లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి ఈడీ గతేడాది నవంబర్ రెండున తొలిసారి సీఎం కేజ్రీవాల్ కు ఈడీ నోటీసులు జారీ చేసింది. అయితే ఆయన విచారణకు హాజరు కాలేదు. దీంతో ఈడీ అధికారులు డిసెంబర్ ఇరవై ఒకటిన రెండోసారి నోటీసులు పంపగా ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ఉందన్న కారణంతో పది రోజుల పాటు విపాసనా మెడిటేషన్ క్యాంపుకు వెళ్లారు. ఈ క్రమంలో జనవరి మూడున విచారణకు రావాలంటూ ఆప్ అధినేతకు మూడోసారి నోటీసులు పంపించింది. అయితే దానికి కూడా సీఎం కేజ్రీవాల్ దూరంగా ఉన్నారు. జనవరి పద్దెనిమిదిన నాలుగోసారి, జనవరి ముప్పై ఒకటిన ఐదోసారి, ఫిబ్రవరి పద్నాలుగున ఆరోసారి, ఫిబ్రవరి ఇరవై రెండున ఏడోసారి, ఫిబ్రవరి ఇరవై ఏడున ఎనిమిదోసారి నోటీసులు జారీ చేసినా కేజ్రీవాల్ విచారణకు డుమ్మా కొట్టారు.